హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? టిఫినీలు కాఫీలు అయిపోయినాయా? ఈ రోజు ఈ వంకాయ చిక్కుడుకాయ ఉడకబెట్టి ఇలా పెట్టుకున్నా. దీనికి ఆవ, అల్లం,
హ్మ్.
చింతపండు పులుసు, ఇగో పులిహారానికి వేస్తాం కదా ఆ తాలింపు, పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ, జీలకర్ర, ఇగో శనగపప్పు, మినపప్పు వేసేసా.
రసం. హ్మ్.
దీన్ని ఏమంటారు? వంకాయ ఇగురా? వంకాయ ఇగురు అంటారు.
ఆ! వంకాయ, చిక్కుడుకాయ.
వంకాయ చిక్కుడుకాయ ఇగురు.
ఇగురు.
బఠానీ వండుతారు కదా, పచ్చి బఠానీ, అదే భోజనాల్లో వండుతారు, ఐడియా ఉందా?
బావుంటది.
అలాగనమాట. తాలింపు వేగాక తాలింపు వేసేసా. ఈ లోపు మళ్ళీ ఒకసారి చూడండి, చింతపండు గుజ్జు ఉడకబెట్టుకుంటే ఇలా వచ్చినాయి.
హ్మ్. ఉప్పేసి, పసుపేసి ఉడకబెట్టాను.
ఇది చింతపండు ఇది చింతపండు పులుసు. ఇది ఆవ పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఇది ఆవాలు, ఇది అల్లం.
కొంచెం ఇంగు వేస్తా,
తాలింపు. అది కూడా మర్చిపోక పెట్టుకో పక్కన.
ఇంగు వేస్తాను. ఇది ఇంగువ.
అయన్నీ పోపు దినుసులయి.
ఇది ఎగితే బాగుంటుంది. పోపు ఎగాక వేస్తే, లేకపోతే పచ్చిగా ఉంటాయి, కూర టేస్ట్ పడేది. రంగు మారినాయి. ఇవి వేసేస్తాను. ఇవి వేగాక
ఇంగువేత్తావా?
ఇంక ఇప్పుడు వేస్తే బాగా కొంచెం ఇవి వేగిపోయాక, ఇవి వేగాక
ఆవం.
అల్లం వేస్తున్నాను.
హ్మ్.
ఆవ కూడా ఇప్పుడు కొంచెంసేపు ఉన్నాక వేసుకుంటే, పులుపు వేసే ముందు పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే ఎగుటప్పుడు. కొద్దిగా పసుపు వేసుకుందాం. వెజిటబుల్లో వేసిందంట అమ్మ, అయినా కొంచెం ఇందులో కలర్ కోసం వేస్తాం. పిలుస్తుంది, వెళ్ళు, నేను చూసుకుంటా.
ఆ!
వెళ్ళు వెళ్ళు.
వత్తున్నా.
అమ్మ వెళ్తుంది, పిలుస్తున్నారు ఎవరు.
ఇంట్లో తెచ్చుకుని
ఇదిగో బాగుంది కదా, నచ్చిందా మీకు? తర్వాత తర్వాత ఆవు కూడా వేసాను. ఒక్కదాన్ని వేసుకుని చూపిస్తున్నాను. తర్వాత కొద్దిగా బాగుందా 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 బాగుందా, కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం వేసాం.
అది వేసేసాక ఇదిగో చింతపండు పులుసు బాగుందా? అదిగో పులిహారం పులుసులా, పులిహారం పులుసులా వస్తుందా? ఉడుకుతుంది అలాగే కొంచెం సల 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 సల. కొంచెం చింతపండు ఏమన్నా మిగిలిందేమో అని కొంచెం పెడుతున్నాం. బాగుంది కదా, నచ్చిందా? ఇది ఇవి వేసుకుంటే తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. పడుతుంది ఉప్పు, వేద్దాం. ఉప్పు వేస్తున్నా, ఏమన్నా సరిపోతే కొంచెం ఇది ఇలా ఉడికాక కొంచెం దగ్గర పడ్డాక ఎలా ఉంది? కొంచెం ఉడికాక ముక్కలు వేసి తీసుకోవటమే, సరేనా? సరే, ఈ ముక్కలు వేసేసుకుని తీసుకుంటామే, అయిపోయింది.